Space ఎప్పుడూ మనకు ఆన్సర్స్ ఇవ్వదు, అది కేవలం క్వశ్చన్స్ పంపుతుంది. 1977లో స్పేస్ మనతో ఒకసారి మాట్లాడింది. Just 72 seconds, one short hello. They called it the Wow Signal. 48 years later అదే డైరెక్షన్ నుంచి మరో విజిటర్ వస్తోంది, అదే ప్రెసిజన్తో, అదే సైలెన్స్తో. Scientists దీన్ని 3I ATLAS అని పిలుస్తున్నారు. ముందు సిగ్నల్ వచ్చింది, ఇప్పుడు సోర్స్ వస్తుందా? The drift that defies physics. సాధారణంగా కామెట్స్ సూర్యుడి దగ్గరికి వచ్చే కొద్దే డ్రిఫ్ట్ అవుతాయి. అంటే సోలార్ హీట్ వల్ల ఐస్ ఎవాపరేట్ అయ్యి గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. దీనివల్ల కామెట్ డైరెక్షన్ చేంజ్ అవుతుంది. ఇది ఫిజిక్స్ 101. కానీ 3I ATLAS millions of kilometers travel చేసినా పర్ఫెక్ట్ కోర్స్లో వస్తుంది. 3I ATLAS నుండి భారీగా గ్యాసెస్ రిలీజ్ అవుతున్నా కూడా దాని పాత్ బ్యాలెన్స్ అవుతూనే ఉంది. నార్మల్ కామెట్స్కి ఇది చాలా రేర్. ఉదాహరణకు 2I Borisov యావరేజ్గా 100 kilometers per day drift అయ్యింది. కానీ 3I ATLAS మాత్రం barely 1.5 kilometers per day మాత్రమే డ్రిఫ్ట్ అవుతుంది. అంటే ఇతర ఇంటర్స్టెల్లార్ కామెట్స్తో కంపేర్ చేస్తే ఇది 100 టైమ్స్ స్టేబుల్గా ఉంది. ఫిజిక్స్ ప్రకారం ఇది almost impossible, unless 3I ATLAS డైరెక్షన్ని ఎవరో కంట్రోల్ చేస్తే తప్ప. The wrong way tail. స్పేస్లో ఒక సింపుల్ రూలుంది. కామెట్ టేల్ ఎప్పుడూ సూర్యుడికి ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. మనం స్కూల్లో నేర్చుకున్నట్టుగా సన్ నుంచి వచ్చే సోలార్ విండ్స్ గ్యాస్ని బ్యాక్వర్డ్గా పుష్ చేస్తాయి. అందుకే టేల్ ఎప్పుడూ సూర్యుడి నుండి దూరంగా ఉంటుంది. కానీ 3I ATLAS టేల్ మాత్రం కొంతవరకు సూర్యుడి వైపుకే పాయింట్ అవుతోంది. హబుల్ టెలిస్కోప్ ఈ ఇమేజ్ క్యాప్చర్ చేసింది. మార్స్ ఆర్బిటర్స్ కూడా కన్ఫర్మ్ చేశాయి. ఇది నార్మల్ గ్యాస్ రిలీజ్ కాదు, ఇది ఇంజిన్ థ్రస్ట్లా ఉంది, ఆల్మోస్ట్ లైక్ కోర్స్ కరెక్షన్. అంటే దీనిలో ఏదైనా ఇంజిన్ ఉందా లేదా ఇంటర్నల్ పవర్ సోర్స్ పనిచేస్తోందా? నాసా ఇంకా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, ఫుల్ డేటా రిలీజ్ కూడా చేయలేదు. అందుకే ఇప్పుడున్న క్వశ్చన్, ఇది కామెటా లేక కంట్రోల్డ్ మెషీనా? The perfect orbit mystery. Normally interstellar objects solar సిస్టంలోకి random యాంగిల్స్లో enter అవుతాయి. అవి ఎక్కడ్నుంచి వచ్చాయో, ఏ స్టార్ సిస్టమ్ నుంచి వచ్చాయో అన్ప్రెడిక్టబుల్. సో వాటి ట్రజెక్టరీస్ కేయాటిక్గా, టిల్టెడ్గా ఉంటాయి. కానీ 3I ATLAS మాత్రం మన ప్లానెట్స్ తిరిగే సేమ్ ఫ్లాట్ పాత్లో, అంటే ఎక్లిప్టిక్ ప్లేన్లోనే గ్లైడ్ అయ్యింది. ఈ ఎక్లిప్టిక్ ప్లేన్ అంటే అన్ని ప్లానెట్స్ సూర్యుడి చుట్టూ ఆల్మోస్ట్ సేమ్ లెవెల్లో తిరిగే ఇమాజినరీ ఫ్లాట్ సర్ఫేస్. సాధారణంగా బయట నుంచి వచ్చే కామెట్ ఈ ప్లేన్లో ఎగ్జాక్ట్గా అలైన్ కావడం 1 in a billion chance.
కానీ 3I ATLAS perfectly aligned, smooth, steady, intentional looking path. Scientists calculations ఏమి చెబుతున్నాయంటే, అది ఒక్కో ప్లానెట్ ఆర్బిట్ దాటేటప్పుడు దాదాపు ఎగ్జాక్ట్ యాంగిల్లో క్రాస్ అవుతోందని. ర్యాండమ్ కామెట్లా జిగ్జాగ్గా డ్రిఫ్ట్ కావడం లేదు. గ్రావిటీ పుల్స్ ఉన్నా కూడా అది స్ట్రేట్ లైన్ ట్రెజెక్టరీలో బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తోంది. అస్ట్రానమర్స్ అబ్జర్వేషన్ ప్రకారం, ఒకవేళ ఎవరైనా మన సోలార్ సిస్టమ్ని స్టడీ చెయ్యాలనుకుంటే ఇదే రూట్ ఎంచుకుంటారు. ఎందుకంటే ఈ పాత్లో ఆబ్జెక్ట్ ప్రతి ప్లానెట్ని ఈక్వల్ వాంటేజ్ పాయింట్ నుంచి అబ్జర్వ్ చెయ్యగలదు. ఆర్బిటల్ కెమెరాస్ లేదా సెన్సార్స్ ఉన్న ఆబ్జెక్ట్ అయితే ఇది ప్లానెటరీ అబ్జర్వేషన్ మిషన్కి పర్ఫెక్ట్ స్కానింగ్ రూట్. ఇంత ప్రెసైజ్ అలైన్మెంట్ న్యాచురల్గా కలగడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. అందుకే ఇప్పుడున్న పెద్ద ప్రశ్న, ఇది నిజంగా న్యాచురల్ కామెటా లేక ఎవరో కంట్రోల్డ్గా గైడ్ చేస్తున్నారా? The indestructible shield. సాధారణంగా కామెట్ సూర్యుడి దగ్గరికి వస్తే హీట్ వల్ల అది కరిగిపోతుంది. ఎందుకంటే comets mostly ice, dust and రాక్తో ఉంటాయి. సూర్యుడి దగ్గర extreme heat and solar radiation వల్ల ఆ ఐస్ వేపరైజ్ అవుతుంది, రాళ్లు విడిపోతాయి, కామెట్ స్లోగా బ్రేక్ అవుతుంది. ఇది నార్మల్ ప్రాసెస్. కానీ 3I ATLAS మాత్రం అలా కాలేదు. ఇది సూర్యుడి దగ్గరికి డేంజరస్గా క్లోజ్గా వచ్చినా స్టిల్ స్ట్రాంగ్గా ఉంది. ఏ క్రాక్ లేదు, ఏ డ్యామేజ్ లేదు. ఇది చూసిన Scientists ఇది ఎలా పాసిబుల్ అని షాక్ అయ్యారు. తరువాత వాళ్ళు టెలిస్కోప్స్తో అబ్జర్వ్ చేసినప్పుడు దీని చుట్టూ ఒక బ్రైట్ గ్యాస్ క్లౌడ్, అంటే కోమా, ప్లాజ్మాలా గ్లో అవుతోంది. ఇంకా షేప్ అన్యూజువల్లీ స్మూత్ అండ్ సిమెట్రికల్గా కనిపించింది. నార్మల్ కామెట్స్లో ఇది ర్యాండమ్గా ఉంటుంది, కానీ 3I ఆట్లస్లో అది ఆల్మోస్ట్ పర్ఫెక్ట్లీ రౌండ్ అండ్ స్టేబుల్గా ఉంది. ఇన్స్ట్రుమెంట్స్ డిటెక్ట్ చేసిన ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్స్ చూస్తే ఆ ఫీల్డ్ యాక్టివ్ అవుతుందనిపించింది. అంటే ఎప్పుడైతే సోలార్ ఫ్లేర్స్ కామెట్ని తాకుతున్నాయో ఆ బబుల్ బ్రైట్నెస్ పెరుగుతోంది, ఎనర్జీ లెవెల్స్ కూడా స్పైక్ అవుతున్నాయి. యాజ్ if దానికి దానిని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో తెలిసినట్టు. నాసా దీనిని మ్యాగ్నెటిక్ ఎన్వలప్ అని డిస్క్రైబ్ చేసింది. కానీ ఇంజనీర్స్ మాత్రం ఇది నార్మల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లా కంటే ఆల్మోస్ట్ డిజైన్డ్ సిస్టమ్లా ఉంది అని అంటున్నారు. అంటే ఇది నేచర్ క్రియేట్ చేసిన బబుల్ కాకపోవచ్చు, ఎవరో బిల్డ్ చేసిన ప్రొటెక్షన్ సిస్టమ్ అయ్యుండొచ్చు. The emerald mystery. ఆగస్ట్లో టెలిస్కోప్స్ 3I ఆట్లస్లో ఒక అన్యూజువల్ చేంజ్ను గమనించాయి. 3I ATLAS సడన్గా ఎమరల్డ్ గ్రీన్గా గ్లో అవ్వడం మొదలుపెట్టింది. ఇప్పుడు సాధారణంగా కామెట్స్ గ్రీన్గా కనిపించడం కొత్త కాన్సెప్ట్ ఏమీ కాదు. ఆ colour usually carbon based molecules వల్ల వస్తుంది, ముఖ్యంగా డయటామిక్ కార్బన్ C2.
అనే గ్యాస్ని సన్లైట్ తాకితే గ్రీన్ లైట్ రిఫ్లెక్ట్ అవుతుంది. కానీ Scientists డేటా ప్రకారం 3I ఆట్లస్లో కార్బన్ ట్రేసెస్ చాలా తక్కువగా ఉన్నాయని తేలింది. అంటే ఇది కార్బన్ డిప్లీటెడ్ కామెట్. మరి కార్బన్ డిప్లీటెడ్ అయితే గ్రీన్ గ్లో ఎక్కడ నుంచి వస్తుంది? కలెక్టెడ్ డేటా ప్రకారం ఆ గ్రీన్ గ్లో హీటెడ్ మెటల్స్ వల్ల వచ్చి ఉండొచ్చు అని Scientists అంచనా. ఉదాహరణకు నికెల్ లేదా ఐరన్ అలాయ్స్ వంటి మెటల్స్ ఎక్కువ హీట్లో గ్రీనిష్ గ్లోని ప్రొడ్యూస్ చేస్తాయి. అంటే ఈ ఆబ్జెక్ట్లో మెటాలిక్ కాంపోజిషన్ ఉండే ఛాన్సుంది. అయితే ఇది సాధారణ రాక్ బేస్డ్ కామెట్ కాదా, ఏదో ఆర్టిఫిషియల్ అలాయ్తో తయారు చేయబడ్డ మెషీనా అన్న సస్పెషన్ సైంటిస్ట్స్లో ఎక్కువైంది. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, నాసా ఈ స్పెక్ట్రోగ్రాఫ్ డేటా, అంటే కలర్, లైట్ కాంపోజిషన్ డేటాను ఇప్పటివరకు పబ్లిక్ చేయలేదు. అఫీషియల్ ఎక్స్ప్లెనేషన్ ఏమీ ఇవ్వలేదు. కానీ ఈ సైలెన్స్ Scientists అండ్ పబ్లిక్లో కన్స్పిరసీ థియరీస్ని ఫ్యూయల్ చేస్తోంది. ఎందుకు హైడ్ చేస్తున్నారు? దీని కాంపోజిషన్ నిజంగా మెటల్ అయితే?
The convenient blackout. October first week 3I ATLAS Mars orbit దగ్గరికి అప్రోచ్ అయింది. అన్ని టెలిస్కోప్స్ యాక్టివ్గా అబ్జర్వ్ చేస్తున్నాయి. స్పేస్ ఏజెన్సీస్ కూడా ట్రాక్ చేస్తున్నాయి. సడన్గా US government shutdown. NASA uploads ఆగిపోయాయి. న్యూ ఇమేజెస్ రావట్లేదు. డేటా సర్వర్స్ అన్నీ సైలెంట్ అయిపోయాయి. అఫీషియల్ రీజనేమో బడ్జెట్ కన్స్ట్రెయింట్స్. కానీ టైమింగే సస్పిషియస్గా ఉంది. పెరిహీలియన్కి కొద్ది రోజుల ముందే బ్లాకౌటా? ఆమెచ్యూర్ అస్ట్రానమర్స్ నుండి వచ్చిన న్యూస్ ఏమిటి అంటే, 3I ATLAS నుండి అన్ఎక్స్పెక్టెడ్ లైట్ ప్యాటర్న్స్ క్యాప్చర్ అయ్యాయని, ఆబ్జెక్ట్ మోషన్ సడన్గా చేంజ్ అయ్యిందని రూమర్స్ పెరిగాయి. నాసా వీటన్నిటినీ కొట్టిపడేసినా 3I ATLAS Mars దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమి జరిగిందో అన్న డేటాని మాత్రం రిలీజ్ చెయ్యలేదు. ఏదో జరిగింది, కానీ అదేమిటో తెలియదు.
The alien probe theory. ఇప్పుడు ఇంటర్నెట్ అంతా ఒకటే హల్చల్, ఇది ఏలియన్ స్పేస్షిప్ అయ్యుండొచ్చు అని. పర్ఫెక్ట్గా ఉన్న ట్రెజెక్టరీ, రాంగ్ డైరెక్షన్ని ఫేస్ చేస్తున్న tail, heat resistance and metallic glow, ఆపై నాసా సైలెన్స్. సో ఇవన్నీ కాన్సెప్ట్స్ కంబైన్డ్గా చూసినప్పుడు ఇది ఏలియన్ స్పేస్షిప్ అయ్యేందుకు ఛాన్స్ ఉన్నట్టు అనిపిస్తోంది. కాబట్టి ఇది ఏన్షియంట్ సివిలైజేషన్ నుంచి వచ్చిన అబ్జర్వర్ డివైస్ అయ్యుండొచ్చా? ఒకవేళ అదే నిజమైతే ఇది డేటా ఏమైనా కలెక్ట్ చేస్తుందా, లేదా సిగ్నల్స్ ఏమైనా ట్రాన్స్మిట్ చేస్తుందా, లేదా యాక్టివ్గా స్కాన్ చేస్తుందా? కన్ఫర్మ్ చేయడానికి ఎవిడెన్సెస్ లేవు. కానీ నాసా సైలెన్స్ ప్రతి డౌట్ని బలపరుస్తోంది.
The Wow Signal connection. Scientists 3I ATLAS ట్రెజెక్టరీని backward trace చేసినప్పుడు 3I ATLAS Sagittarius అనే కాన్స్టిలేషన్ దిశ నుంచి వచ్చిందని తేలింది.
ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఇదే దిశ నుంచి 1977లో ఒక మిస్టీరియస్ రేడియో సిగ్నల్ డిటెక్ట్ అయ్యింది. దాని పేరు the wow signal. ఆ సిగ్నల్ ఫ్రీక్వెన్సీ 1420 మెగాహెర్ట్జ్. ఇది హైడ్రోజన్ లైన్ ఫ్రీక్వెన్సీ, అంటే యూనివర్స్లో ఉన్న హ్యూమన్స్ లాంటి అడ్వాన్స్డ్ సివిలైజేషన్ ఈజీగా ఐడెంటిఫై చేయగల సిగ్నల్ రేంజ్. అంటే ఎవరైనా ఇంటెలిజెంట్ బీయింగ్స్ మెసేజ్ పంపాలనుకుంటే ఇదే ఫ్రీక్వెన్సీ సెలెక్ట్ చేస్తారని అంచనా. ఇప్పుడు దాదాపు 48 ఇయర్స్ తర్వాత అదే డైరెక్షన్ నుంచి ఒక ఫిజికల్ ఆబ్జెక్ట్ వస్తోంది. ఇది కోయిన్సిడెన్సా లేక రియల్ కనెక్షనా? ఎవరికీ తెలీదు. కానీ ఈ alignment too perfect to ignore. The approaching truth. October 30న 3I ATLAS perihelion దగ్గరికి, అంటే సూర్యుడికి క్లోజెస్ట్ పాయింట్కి రాబోతోంది. ఈ మూమెంట్తో దాని నేచర్ రివీల్ అవ్వచ్చు. ఐస్ అండ్ డస్ట్ ఆబ్జెక్ట్ అయితే వేపరైజ్ అవ్వాలి, మెటల్ ప్రోబ్ అయితే సర్వైవ్ అవుతుంది. కొందరు ఆస్ట్రానమర్స్ గెస్ ప్రకారం ఇది సర్వైవ్ అవ్వడం మాత్రమే కాదు, స్పీడ్ కూడా అడ్జస్ట్ చేసుకోగలదు అని అనుకుంటున్నారు. అలా జరిగితే గేమ్ ఓవర్. ఇది కామెట్ కాదు, స్పేస్ క్రాఫ్ట్. టెలిస్కోప్స్ అబ్జర్వ్ చేస్తున్నాయి, ఆస్ట్రానమర్స్ వెయిట్ చేస్తున్నారు. నాసా మాత్రం అప్డేట్స్ ఇవ్వట్లేదు. ప్రపంచమంతా సస్పెన్స్ పీక్లో ఉంది. ఈ స్టోరీకి అక్టోబర్ 30తో ముగింపు కాదు, అది కేవలం ఒక బిగినింగ్. ఎందుకంటే 3I ATLAS మన యూనివర్స్ గురించిన మన అజంప్షన్స్నే ఛాలెంజ్ చేసింది. మనం ఎప్పుడూ స్పేస్ను మనం అబ్జర్వ్ చేస్తున్నాం అనుకుంటాం, కానీ మనమే చూస్తున్నామా లేక మనల్ని ఎవరన్నా చూస్తున్నారా? ఇది న్యాచురల్ కామెట్ అయినా సరే లేక ఏలియన్ ప్రోబ్ అయినా సరే, 3I ATLAS మనమొక tiny observers in a giant unknown మాత్రమే అని గుర్తుచేసింది. Maybe it's just a traveller from another star, or maybe a messenger with a story older than time. ఏది నిజమైనా అక్టోబర్ 30 తర్వాత యూనివర్స్ ఒక సీక్రెట్ రివీల్ చేయబోతోంది. Until then, keep watching the skies, because somewhere out there something is watching back.